Hi guys, welcome back to our channel S S K crazy reviews. ఇంకా భయ్యా కంప్లీట్లీ చూసుకున్నట్లయితే మెయిన్లీ ఒక టాపిక్ అయితే ఇప్పుడు బాగా హల్చల్ అవుతుంది. ఏంటి భయ్యా అదంటే కంప్లీట్లీ అయితే మనకి ఇండియన్ వన్ అయితే భారతీయుడు అయితే మనకి స్క్రీన్స్ మీద రిలీజ్ అయిపోయింది. అండ్ కంప్లీట్లీ ఆ యొక్క మూవీ అనేది ఆన్ స్క్రీన్స్ మీద ఎలా ఆడిందో మనందరికీ బాగా తెలుసు. అండ్ కంప్లీట్లీ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇండియన్ టూ కూడా అయితే మంచిగానే ప్రదర్శించింది. But lag scenes, lag story line, ఇంకా శంకర్ గారి డైరెక్షన్లో కొన్ని కొన్ని ఫాల్ట్స్ అనేవి మనం మిస్ అయ్యి ఆ మ్యాజిక్ అనేది మిస్ అవ్వడం వల్ల కొంచెం సో సో సోగానైతే పోయింది. బట్ ఇండియన్ త్రీ కూడా ఉందని మనకి ఇండియన్ టూలో కన్ఫర్మ్ అయితే చేయడం అనేది జరిగింది. ఇండియన్ టూ ఇంకా ఇండియన్ త్రీ ఆన్ స్క్రీన్స్ మీద దిగే టైంకి ఉంటుందో లేదో అని చెప్పి మనకి ఆన్ స్క్రీన్స్ మీద కాకుండా నెట్ఫ్లిక్స్ ప్లాట్ఫామ్ మీద జనవరి నుంచి అయితే ఫుల్ ప్రీమియర్స్ అయితే చేస్తామని చెప్పి అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. అది రూమర్ వైజ్ కానివ్వండి, ఒక గట్టిగా అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. బట్ తర్వాత చూసుకున్నట్లయితే ఇప్పుడైతే మనకి ఏదైతే ఇండియన్ త్రీ వార్ మోడ్ ఉందో అది మళ్ళీ గట్టిగా ఆన్ స్క్రీన్స్ మీద రిలీజ్ చేస్తాం. బట్ ఇప్పుడు రిలీజ్ అవ్వడం గేమ్ చేంజర్ అయితే శంకర్ గారి డైరెక్షన్ వస్తుంది మూవీ. గేమ్ చేంజర్ కాకుండా తర్వాత అంటే గేమ్ చేంజర్ రిలీజ్ చేసిన తర్వాత మళ్ళీ రిలీజ్ చేస్తాం అని అయితే మూవీ టీం అయితే చెప్తున్నారు గట్టిగా. సో ఇక్కడైతే ఒక పాయింట్ అయితే గట్టిగా పెట్టుకోవచ్చు ఏంటంటే ఇండియన్ త్రీ వార్ మోడ్ మాత్రం ఆన్ స్క్రీన్స్ మీద అయితే మాత్రం రాబోతుంది మాత్రం. ఇంకా కంప్లీట్లీ చూసినట్లయితే ఈ మూవీలో అయితే మనకి కమల్ హాసన్ గారి యంగ్ లుక్ని అయితే చూపిపోతున్నారు. అంటే ఏదైతే వార్ టైంలో ఉంటుంది కదా, సో వార్ టైంలో మన హీరో హీరోయిన్ ఎట్లా కలుసుకున్నాడు, సో ఈ బ్యాక్డ్రాప్లో అయితే ఈ మూవీ ఉండబోతుంది. మనకు చూపించినటువంటి టీజర్ ఉంటుంది కదా, మనకి ఇండియన్ టూ ఎండింగ్లో టీజర్ అనేది ప్లే చేశారు. సో దాన్ని బట్టి అర్థమవుతుంది. సో చూద్దాం ఇంకా కంప్లీట్లీ మూవీ అనేది ఎలా ఉండబోతుందో. నాకు తెలిసినంత వరకు వార్ త్రీ అనేది సారీ ఇండియన్ త్రీ అనేది కొంచెం డిసప్పాయింట్ చేయదనుకుంటున్నాను. ఎందుకంటే ఆ యొక్క కంప్లీట్లీ శంకర్ గారి మ్యాజిక్ అనేది పర్టికులర్ ఒక మూవీలో మిస్ అయింది. ఇంకో మూవీ అంటే మనకి ఇండియన్ త్రీలో ఆ యొక్క విజువల్స్ కానివ్వండి, ఆ లుక్ వైజ్ కానీ చూసినట్లయితే కొంచెం వర్కౌట్ అయ్యేటట్టే అనిపిస్తుంది. సో దీని గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కావాలని సబ్స్క్రైబ్ చేసుకోండి.